Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట ఇది. సో సండే అంటే తెలుసు కదా, నేను ఏదో ఒక పని పెట్టుకుంటాను అని చెప్పి. అది కాకుండా ఇంట్లో మా వారు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక పని పెట్టుకుంటాను. అంటే బయటికి వెళ్ళే పని, లేకపోతే సరుకులు తెచ్చుకోవడం, వెజిటేబుల్స్ తెచ్చుకోవడం, ఇంట్లో ఏదైనా పని ఉంటే క్లీన్ చేయడం. సో ఇంక ఇవాళ ఏం పని పెట్టుకున్నానంటే, ఇదిగోండి ఇక్కడ బయట బాల్కనీలో ఒక టేబుల్ లాగా ఉంటుంది కదా, స్టడీ టేబుల్, దాని మీద మొక్కలు అయితే పెట్టుకో ఉండేదాన్ని. అదంతా కూడా పాడైపోయిందండి, వుడ్ అంతా పాడైపోయి నీళ్ళు వేసేటప్పుడు కిందంతా కూడా నానిపోయి ఊడిపోతుంది అనమాట పుట్టంతా. అందుకని చెప్పేసి తీసుకెళ్ళి బలవంతంగా మేడ మీద పెట్టించాను అనమాట. ఆ మెట్లు చూసారు కదా, ఇంత చిన్న మెట్లు అయినా సరే పట్టుకొని పైకి పట్టించాను. పెట్టేసి వచ్చేసాం నేను మా వారే పట్టుకొని. తనేమో ఎందుకు కింద పెట్టించావు, మళ్ళీ ఎందుకు పైకి మోయిస్తున్నావు అని చెప్పి తిట్లు తిట్లు పొద్దు పొద్దున్నే నాకు. అంటే ఇక్కడ ఏదైనా పెట్టుకుందాం అని చెప్పి తెప్పించాను, అంటే చెప్పులు షూస్ అవన్నీ పెట్టుకొని ఆ పైన మొక్కలు పెట్టుకుందాం అని చెప్పి తెప్పించా. కాకపోతే అదంతా బాగా పాడైపోయింది, అందుకే మళ్ళీ మేడ మీదే పెట్టించేసాను. అది పట్టుకెళ్ళేటప్పుడే అంతా ఊడిపోయిందండి, చాలా ఊడిపోయి ఊడిపోయి చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. అదంతా ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా చెప్పులు అవన్నీ కూడా తీసేసి కింద మెట్ల దగ్గర సెట్ చేశాను అనమాట చెప్పుల స్టాండ్ అనేది. ఇంకా ఇక్కడ బాల్కనీ అంతా చెప్పులు లేవు, ఎంచక్క అటు ఇటు మొక్కలే పెట్టుకుందాంలే అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కాకపోతే ఎక్కడ పెట్టాలా చెప్పులు అని చెప్పేసి అదొక ఆలోచన ఉండింది. మొత్తానికి చెప్పుల స్టాండ్ కింద మెట్ల దగ్గర పెట్టాను, అక్కడ బాగానే ఉందన్నమాట. ఇంక ఇక్కడ మాత్రం మొత్తం అంతా మొక్కలు పెట్టుకుంటున్నాను. ఇటువైపు రెండు స్టాండ్లు ఉంటాయి కదా, సో ఒక స్టాండ్ అటువైపు, ఒక స్టాండ్ ఇటువైపు. ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా అక్కడ ఇక్కడ పెట్టేసి ఒకవైపు ఏమో బుద్ధుడి బొమ్మ పెడుతున్నాను, ఇంకోవైపు తులసమ్మ పెట్టుకుందామని అనుకుంటున్నాను. కాకపోతే ప్రస్తుతానికి పూజ చెయ్యట్లేదు కాబట్టి తులసమ్మ అయితే మేడ మీదే ఉంచేసాను, కిందకైతే తీసుకురాలేదు. ఇదిగోండి ఇంకా అక్కడ పెట్టాలా ఇక్కడ పెట్టాలా అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తా ఉన్నాను అనమాట. మొక్కలు మాత్రం అంటే అన్నీ కొంచెం ఈవెన్గా ఆర్గనైజ్డ్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా మా ఆయన్ని అడుగుతా ఉన్నాను, ఏ మొక్క ఎక్కడ పెడితే బాగుంది అంటే తనేమో తిడతా ఉన్నారు, ఏదో ఒకటి పెట్టుకోవే బాబు నీకు నచ్చిన దగ్గర అని చెప్పి. మొత్తానికి అలా అయితే పెట్టాను. ఫస్ట్ అయితే మొక్కలే పెట్టాను, తర్వాత మళ్ళీ ఇంకా బుద్ధుడి బొమ్మ పెట్టాలనిపించి ఇంకా హాల్లో ఉన్న బుద్ధ విగ్రహం తెచ్చి ఇలా పెట్టానండి. చూసారా, బాగుంది కదా. యాక్చువల్గా తులసమ్మ పెట్టుకుందాం అనుకున్నాను, కాకపోతే ఇంకొక 10 డేస్ ఆగిన తర్వాత తులసమ్మను కూడా ఇక్కడ అటువైపు బుద్ధాన్ని పెట్టేసి ఇటువైపు తులసమ్మను పెట్టుకుందామని, అప్పుడైతే పూజ చేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా. చూడండి బాగుంది కదా, నాకు బాగా నచ్చింది. కాకపోతే ఆ కలర్స్ కనుక వేస్తే ఇంకా బాగుండేది. అంటే మా బాల్కనీ అంతా చాలా రోజులు అయిపోయిందిలేండి కలర్స్ అది వేయించాలి, అసలు టైం ఉండట్లేదండి. టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ మేడ మీద అలాగే ఇక్కడ బాల్కనీ అంతా కూడా పెయింట్స్ వేయించాలి.
అప్పుడు ఇంకా కలర్ఫుల్గా ఉంటుందేమో. ఇంకా అలా బుద్ధాన్ని పెట్టేసి అటు ఇటు చెట్లు పెట్టేసి ఇంకా అలా చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా చాలా టైం పట్టేసిందండి అదంతా క్లీన్ చేసి, మెట్లంతా క్లీన్ చేసి అంతా అరేంజ్ చేయడానికి. అందుకే ఇంకా మధ్యాహ్నం వ్లాగ్ అయితే ఏం చేయలేదు. ఇంకా చెప్పాలంటే మధ్యాహ్నం రసం పెట్టేసుకొని ఆమ్లెట్ వేసుకొని అన్నం తినేసాం, పెద్ద రెసిపీస్ కూడా ఏం చేయలేదు. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి శనగపప్పు నానబెట్టాను, ఈవినింగ్ గారెలు వేసుకుందాం అని చెప్పి. అంటే chicken vadalu చెప్పాలంటే, గారెలు కాదు chicken vadalu చేస్తున్నాను. ఇంకా పిల్లలు చికెన్ తినరు మీకు తెలుసు కదా, సో వాళ్ళ కోసం ఎగ్ బోండా అనమాట. ఎగ్ బోండా నేను ఎలా చేస్తున్నానంటే శనగపిండితో కాకుండా ఇదిగోండి శనగపప్పును నానబెట్టానా, అందులో ఉప్పు ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇదిగోండి మెత్తని పేస్ట్ లాగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దీంతో నేను ఎగ్ బోండా అయితే వేస్తాను. అలాగే chicken vadalu కూడా అనమాట. చికెన్ వడలకు కావాల్సింది ఏంటంటే బోన్లెస్ చికెను. బోన్స్ లైట్గా ఉన్నాయన్నమాట, చిన్న చిన్న బోన్స్ ఉన్నాయి కానీ ఆ కొంచెం పెద్దగా ఉన్న బోన్స్ అన్నీ తీసేసాను. కంప్లీట్గా ఇది బోన్లెస్ చికెన్ అనుకోవచ్చు. అయితే ఇప్పుడు మీ దగ్గర ఉంటే చాపర్లో వేయండి, లేదంటే మిక్సీలో కొంచెం కచ్చా పచ్చగా మరీ పేస్ట్ లాగా కాకుండా కైమా లాగా కొట్టేసేయండి. ఇప్పుడు ఆ చికెన్కి సరిపడా ఒక 2 పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. నేనేమో అల్లం వెల్లుల్లి నా దగ్గర చాప్ చేసుకుని ఉంటే అది వేసుకున్నాను, మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత ఒక అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా అన్నీ వేసేసుకొని ఇంకా చెప్పాను కదా కైమాలాగా మనం చాప్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు మిక్సీలో కనుక వేసేలా ఉంటే కొంచెం కొంచెం మిక్సీలో వేసుకొని ఒక 2 తిప్పులు తిప్పి ఆపేసేయండి. ఒక 2 పల్స్ ఇస్తే చాలు, ఇలా కొంచెం ఇట్లా ఉంటే చాలు. మరి మెత్తని పేస్ట్ లాగా ఉన్నా కూడా మనకి తినేటప్పుడు చికెన్ ఫ్లేవర్ తెలుస్తుంది కానీ మనకి ఆ మాంసం నవ్వులుతున్న ఇది రాదనమాట. కాబట్టి కొంచెం ఇలా కచ్చాపచ్చాగా చేయండి. ఇప్పుడు మీరు కావాలి అనుకుంటే ఇందులో ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం కార్న్ఫ్లోర్ మైదా కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను ఎలాగో శనగపప్పు రుబ్బి పెట్టుకున్నాను కదా, ఇంక అందుకని కొంచెం శనగపిండిని ఇందులో మిక్స్ చేసి వడల్లాగా వేసుకుంటున్నాను అనమాట. వేయకపోయినా పర్వాలేదు, వేస్తే ఆ శనగపప్పు టేస్ట్ కూడా చికెన్లో మిక్స్ అయ్యి బాగుంటుంది. అలా అని మరీ ఎక్కువ వేయకండి, అప్పుడు చికెన్ ఫ్లేవర్ పోతుంది. కొంచెం వేసుకున్నాను అంతే. ఆ మిగతా పిండిలో ఎగ్ కలిపి పిల్లలకి బోండా వేసేస్తాను. ఇదేమో చికెన్ వడల కోసం అనమాట. ఇంకా సండే కదా, అంటే ఈవినింగ్ అంటే ఏదో ఒక స్నాక్ ఉండాలి. ఇంకా మధ్యాహ్నం కూడా లైట్గా తినేసాం కదా, సో అందుకని చెప్పి ఇంకా ఈవినింగ్ కొంచెం ఇలా అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఇంక నైట్కి డిన్నర్ ఏం చేయలేదు మేము, ఇదే తినేసి ఒక గ్లాస్ జ్యూస్ తాగేసారనమాట. అయితే ఇందాక నేను వామ్ వేయడం మర్చిపోయానండి. ఇదిగోండి శనగపిండి కదా, ఎగ్ బోండాలో వామ్ ఫ్లేవర్ బాగుంటుంది, కొంచెం వామ్ కూడా వేసుకోండి. ఇంకా వంట సోడా నేను వేయట్లేదు, ఎందుకంటే వంట సోడా వేయకపోయినా సరే బాగా బాగా పొంగుతుంది అనమాట. శనగపిండి కంటే కూడా శనగపప్పుని నానబెట్టి ఇలా రుబ్బుకున్న వాటిలతో మిరపకాయ బజ్జీలు కావచ్చు, ఆనియన్ బజ్జీ లేదా ఇలా ఎగ్ బజ్జీ ఏది వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. శనగపిండి కంటే కూడా శనగపప్పుని ఇలా గ్రైండ్ చేసుకున్న దాంతో చేస్తే చాలా బాగా వస్తాయి అన్నమాట. టేస్ట్ చాలా క్రిస్పీగా చాలా కమ్మగా ఉంటాయి. ఇదిగోండి ఇంక ఇలా ఒక్కొక్కసారి మనం బయట షాప్లో తెచ్చుకోవాలి శనగపిండి, లేదనుకోండి ఇంట్లో శుభ్రంగా శనగపప్పు ఉంటే ఇలా నానబెట్టేసి వడలు కావాలంటే వడలు, బజ్జీలు కావాలంటే బజ్జీలు అని చెక్క వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఎగ్ బోండా వేసేసాను పిల్లలకి. అలాగే ఇంకా chicken vadalu మామూలుగానే ఇంకా మనం ఎప్పుడు వేసుకుంటాం కదా అలాగే వడల్లాగా తట్టేసుకొని వేసేసుకోవాలి. అయితే ఇవి కొంచెం కుక్ అవడానికి టైం పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మరీ హై ఫ్లేమ్లో వద్దు, అలానే మరీ సిమ్లో వద్దు. మీడియం ఫ్లేమ్లో అయితే చాలు, ఒక 10 మినిట్స్లో వేగిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇలాగా కొంచెం ఎర్రగా కాలేయి అంటే చాలు. ఇవి సాఫ్ట్గానే ఉంటాయి, మరీ క్రిస్పీ క్రిస్పీగా అట్లా ఏమి ఉండవు. ఎందుకంటే మనం శనగపిండి వేసుకున్నాం కదా, అదే శనగపప్పు రుబ్బింది వేసుకున్నాం కదా, అందుకని. మీకు బాగా క్రిస్పీగా క్రంచీగా కావాలి అంటే కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి, మైదా ఇట్లాంటివి వేసుకుంటే కొంచెం క్రంచీగా వస్తుంది, అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర ఎలాగో శనగపిండి అనే అంటాం దాన్ని, సరే శనగపప్పు రుబ్బుకున్నాం కదా, ఆ పేస్ట్ ఉంది కాబట్టి దాంతో వేసేసాను అనమాట. కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి చికెన్ వడ మాత్రం తినేటప్పుడు. ఈవినింగ్ టైం మంచి స్నాక్ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఇలా ఇంకా ఉల్లిపాయలు, ఉప్పు, కారము, కొంచెం జీలకర్ర పొడి అన్నీ కలిపేసి ఎగ్స్లో ఇలా ఎగ్ బజ్జీలా కట్ చేసి మధ్యలో స్టఫ్ చేసి కొంచెం నిమ్మరసం కలిపాను. ఏదైనా సరే మన వాళ్ళకి బయట నుంచి తెస్తే ఎలా అయితే ఉంటుందో అలా పెట్టాలన్నమాట. ఒకవేళ పొరపాటున బద్దకిచ్చి చేయలేదనుకోండి, అమ్మ ఉల్లిపాయలు కట్ చేయి, ఉల్లిపాయలు కట్ చేయి అని ఇంక నన్ను ప్రాణం తీస్తారు. మళ్ళీ ఎందుకులే వాళ్ళ దగ్గర చెప్పించుకోవడం అని నేనే ఇంక అన్నీ ఇలా కట్ చేసేసి ఇలా అరేంజ్ చేశాను అనమాట. ఇంక వాళ్ళు తినేది 1, 2, ఇంకెందుకులే దానికోసం ఉల్లిపాయలు ఎందుకు కట్ చేయకుండా ఉండాలి అని చెప్పి ఇంక అన్నీ అలా కట్ చేసేసి మేడ మీదకి అయితే తీసుకెళ్ళాను. ఇంకా మేడ మీద అయితే వాళ్ళు చదువుకుంటూ ఉన్నారండి. చెప్పాలంటే ఇంక ఇదే అనమాట మా డిన్నరు. ఇంకా అన్నం ఎవ్వరు తినలేదు, ఉంది అంటే అన్నం ఉంది, ఇంకా ఎగ్స్ ఇవి ఎగ్ బజ్జీ అవి ఉన్నాయి కదా, కొంచెం రసం వేసుకొని తినేయమంటే కూడా ఇంక మాకేమొద్దు, ఏదైనా చల్లగా తాగితే బాగుండు అంట. సరే ఎలాగో ఇంట్లో వాటర్ మిలన్ ఉంది కదా అని చెప్పి ఇంకా watermelon juice చేసి ఇస్తానని చెప్పాను. ఇంకా అలాగే వీళ్ళతోటి ఏదో ఒకటండి అలా అడుగుతూ ఉంటారు. మరి ఇంకా సమ్మర్ వచ్చిందంటే మాత్రం అమ్మ చల్లగా ఏదైనా తాగితే బాగుండు, చల్లగా ఏదైనా తాగితే బాగుండు అంటారు. ముగ్గురు తినేదానికంటే కూడా ఎక్కువ ఏదైనా ఇలా చల్లచల్లగా తాగడానికి కావాలమ్మా అంటాడు. ఇంక సరే అని చెప్పి వాళ్ళ కోసం మళ్ళీ watermelon juice కూడా చేశానులేండి. ఇంక ఇక్కడైతే మా చిన్నోడికి చిన్న పీస్ ఇచ్చి తినరా తినరా అని బతిమలాడుతున్నానండి. ఒక్కసారి టేస్ట్ చేయరా నువ్వు తింటావు కదా అంటే, అక్కడ పెట్టమ్మా నేను తింటాను అని చెప్పి ఇంకా అలా మొత్తానికి ఒక హాఫ్ వడ తిన్నాడు. ఎక్కువ తినలేదులేండి, మరి మళ్ళీ లావు అయిపోతాడు కదా. హాఫ్ వడ తిన్నాడు. ఇంకా మా వారికి మాత్రం రెండు నచ్చాయి. ఏది బాగుంది అంటే రెండు బాగానే ఉన్నాయి అని చెప్పేసి ఒక 2 బోండా తిన్నారు, ఎగ్ బోండా, ఒక 2 వడలు తిన్నారనమాట. ఇంకా నైట్కి నాకు ఏం వద్దమ్మా అని చెప్పేశారు. ఇంకా అక్కడికే పొట్ట ఫుల్ అయిపోయింది. ఇంకా సమ్మర్ కదా, ఇంట్లో ఉండలేకపోతున్నాం అండి. మేడ మీద అయితే కొంచెం చల్లగా ఉంది కదా, అందుకని మేడ మీదకి అయితే వచ్చి కూర్చున్నాము. కింద హాల్లో అసలు ఉండలేకపోతున్నాము. మా ఇంట్లో చాలా ఎక్కువ వేడిగా ఉంటుందండి. అయితే ఏసీ రూమ్లో ఉండగలం, లేదంటే ఇంకా మేడ మీదకి వచ్చి ఇంక ఇలా చల్లగాలి కూర్చోవడం తప్ప. వంటగదిలో వంట చేసేటప్పుడు కూడా చెమటలు పట్టేస్తున్నాయి. హాల్లో టీవీ చూడాలన్నా కూడా చెమటలు. ఇక్కడ మార్చ్కే ఇలా ఉంటే ఏప్రిల్ మేకి ఇంకెలా ఉంటుందో భయం వేస్తుంది అనమాట ఎండ గురించి తలుచుకుంటే మాత్రం. ఇంకా అలా మేడ మీద కూర్చొని 9:30 వరకు మేడ మీదే ఉన్నామండి. ఇంకా కిందకు వచ్చే కంటే పైన చల్లగా ఉందిలే అని తినేసి పిల్లలు కొంచెంసేపు చదువుకుంటూ అలాగే 9:30 వరకు పైనే గడిపేసాము. అయితే ఇంకా జ్యూస్ చేద్దామని నేను కిందకు వచ్చాను. అయితే మీకు నేను డిమార్ట్కి వెళ్ళానండి, ముందు వీడియోలో చూపించాను కదా, డిమార్ట్కి వెళ్ళాను కానీ అక్కడ ఏం కొన్నానో మీకు చూపించలేదు కదా. సో అవి ఆ రోజు వీడియో తీసాను కానీ ఇంకా అందులో యాడ్ చేయలేదు, వీడియో లెంత్ అయిపోయిందని చెప్పి. సో ఇందులో యాడ్ చేస్తున్నాను ఏమేమి కొన్నానో చూపిద్దామని చెప్పి. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇవి తీసుకున్నాను. ఇవి ఒక 2 గ్లాసులు. ఈ సమ్మర్ కదా, సో ఏదో ఒక జ్యూసులు చేస్తూ ఉంటాను, సో ప్రజెంటేషన్కి కావాలి కదా అని చెప్పి ఇవి కొన్నాను అనమాట. బాగున్నాయా? 49 రూపీస్. యాక్చువల్గా నేను కొందాం అనుకున్న గ్లాసులు ఏంటంటే చూడండి, ఇలా కొంచెం వంకరగా ఇలా వంపు తిరిగి ఉంటాయి కదా, సన్నగా పొడవుగా ఉంటాయి. నాకు ఆ గ్లాసులు అంటే చాలా ఇష్టం అండి. ఒకసారి చూశాను డీమార్ట్లో, కానీ మొన్న మాత్రం లేవు. ఇంకా అందుకని చెప్పి ఇంక ఇవే తెచ్చేసుకున్నాను ప్లెయిన్గా. ఇది వచ్చేసి ఫలూడా జగ్గండి. ఎప్పటికైనా సరే ఇంత ఫలూడా నేను తినాలని, కానీ అంత సీన్ లేదులే అండి నాకు. అంటే చేస్తాను కదా ఫలూడాస్ అవి చేస్తాను ఎక్కువగా, అందుకని ప్రజెంటేషన్కి బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్ కాదు అదేమంటారు, జగ్గా జారా ఏదో అంటారు, అదొకటి తీసుకున్నాను. 100 రూపీస్ అది. ఇంకా పిల్లల కోసం జ్యూసులు చేస్తాం కదా, సో అవి వాళ్ళకి ఎప్పుడు ఇచ్చినా ఎక్కడ కింద వంపేసుకుంటారా అని టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. అదే ఇందులో అనుకోండి మనం మూతేసి ఇచ్చేస్తే అని చక్క పట్టుకొని తాగుతారు కదా. 79 రూపీస్ అండి. ఇవన్నీ మీకు తెలిసే ఉండాలండి, మీరు కూడా డిమార్ట్కి వెళ్ళకుండా ఎవరు ఉంటారు చెప్పండి. ఖచ్చితంగా మీరు వెళ్ళే ఉంటారు, కాకపోతే ప్రైజులు మర్చిపోయి ఉంటారు కదా, అందుకే ఒకసారి చెప్తున్నాను. ఇవి మాత్రం చాలా బాగున్నాయండి ఈ మగ్స్ మాత్రం. ఎప్పటి నుంచో కొందాం అనుకున్నాను, మొత్తానికి ఇప్పుడు తీసుకున్నాను. 79 రూపీస్ అంటే 80 రూపీస్ అనుకోండి. ఆ తర్వాత అవి జ్యూస్కి సంబంధించినవి అవి ఒక 3 తీసుకున్నాను, 3 వెరైటీస్ గ్లాసెస్ అనమాట అవి. ఆ తర్వాత ఇంకా లంచ్ బాక్సుల్లోకి ఏదైనా కొంచెం కర్రీస్ అవి కట్టడానికి మా వారికి ఇవి ఒక 3 తీసుకున్నానండి. ఇది బాగుంది బాక్సు, కర్రీస్ వేపుళ్ళు అలాంటివి పెట్టుకోవడానికి ఇవి ఒక 2 తీసుకున్నాను. ఇది వచ్చేసి కొంచెం పొడవుగా, అంటే ఏదైనా మజ్జిగ పులుసులు, పప్పుచారు ఇలాంటివి కట్టుకోవడానికి. ఇది బాగుంది యాక్చువల్గా, కాకపోతే మూత అంత గట్టిగా పడట్లేదు, కొంచెం సాఫ్ట్గా ఉందన్నమాట. గ్రిప్ లేదు, గ్రిప్ కనుక ఉంటే కొంచెం పట్టుకొని ఉంటుంది, కానీ బాగుంది, చాలా సాఫ్ట్ మెటీరియల్. ఇది ఎంత 79 రూపీస్, ఇది 69 రూపీస్. ఆ బాక్సులు 69 రూపీస్. క్వాలిటీ చాలా బాగుంది, స్టీల్ చాలా బరువుగా లావుగా మందంగా ఉంది, అందుకే ఆ మూడు తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఈ కప్స్. శ్రావణి అయితే వదినా నువ్వు ఇవి తీసుకో, చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి టీ తాగేటప్పుడు అని చెప్పేసి ఇంకా చెప్పింది. నాకు కూడా యాక్చువల్గా నచ్చాయి, కాకపోతే నాకు భయం అండి ఎక్కడ పగిలిపోతాయో అని. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి కానీ చాలా క్లాస్గా ఉన్నాయి కదా. 69 రూపీసు ఒక 2 కప్స్ తీసుకున్నాను. ఆ తర్వాత స్పూన్స్, అసలు స్పూన్లు అయితేనండి నేను కొంటూనే ఉంటాను, ఎక్కడ పోతున్నాయో కూడా నాకు అర్థం కావట్లేదు. కాకులు ఎత్తుకెళ్ళిపోతున్నాయా లేకపోతే పిల్లలే స్కూల్లో పడేసి వస్తున్నారా అని చెప్పేసి. ఎందుకంటే పిల్లలైతే స్కూల్లో పడేసి రారు, బాక్స్ ఓపెన్ చేసినప్పుడు బ్యాగ్లో ఉంటుంది, కానీ స్పూన్స్ ఎలా పోతున్నాయో అర్థం కావట్లేదండి. స్పూన్స్ మాత్రం ఉండట్లేదు ఇంట్లో. సరే అని చెప్పి మళ్ళీ ఒక 2 సెట్లు అయితే కొన్నాను, అవి కూడా 79 రూపీసే అనుకుంటా. 6 వచ్చున్నాయి, ఒక్కోటి 79 రూపీసు. తర్వాత ఈ ప్లేట్స్ చూసారా, చాలా బాగున్నాయి కదా, 59 రూపీస్. చాలా చాలా డెలికేట్గా, అంటే లైట్ వెయిట్ ఉన్నాయి, ఎక్కడ పగిలిపోతాయా అని టెన్షన్ అయితే ఉంది, కానీ చాలా బాగుంది. కొంచెం మెయింటైన్ చేయాలి, కొంచెం ఆదమర్చున్న టపక్కన పగిలిపోతాయి, కానీ బాగున్నాయి. ఆ తర్వాత ఇంకా ఇవి ఈ కప్స్ అండి, ఇవి కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలి అని చెప్పి. 45 రూపీసా, 45 రూపీస్ ఉంది. బాగున్నాయి కదా, ఐస్ క్రీమ్స్కి, గులాబ్ జామున్ కర్రీస్ పెట్టుకోవడానికి బాగున్నాయి కదా అని చెప్పి ఒక 4 తీసుకున్నాను. చాలా బాగున్నాయి యాక్చువల్గా. ఈ కప్స్కి ఉంటాయని ఆ స్పూన్స్ కూడా తీసుకున్నాను అనమాట, బాగున్నాయి అని చెప్పేసి. ఇంకా చాలా వెరైటీ కప్స్ ఉన్నాయి, ప్రస్తుతానికి 4 చాలులే అని చెప్పి ఆ 4. ఇవి వచ్చేసి టిఫిన్ ప్లేట్స్, స్నాక్స్ అని కూడా చెప్పొచ్చు, స్నాక్స్ ప్లేట్స్ లేదా ఈవినింగ్ స్నాక్స్కి మార్నింగ్ టిఫిన్స్కి ఉంటాయి కదా అని 49 రూపీస్ ఒక్కో ప్లేటు, ఒక 4 తీసుకున్నాను. చెప్పాలంటే ఇది ఒక డీమార్ట్ హాల్స్ అని చెప్పొచ్చు. డీమార్ట్లో ఇంకా కొనాలనే ఉంటుంది, కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి చాలులే, ఈ మధ్య కొంచెం ఎక్కువ షాపింగ్లు చేసేస్తున్నానని చెప్పేసి ఈ ప్రస్తుతానికి ఇవి తీసుకున్నాను. ఇంకా చాలా నచ్చాయి కానీ అవన్నీ మళ్ళీ బకెట్ లిస్ట్లో పెట్టుకొని వచ్చేసాను అనమాట, మళ్ళీ తెచ్చుకుందాంలే అని చెప్పి. ఈ కప్స్ కూడా అండి చాలా బాగున్నాయి, ఎవరైనా వెళ్తే తెచ్చుకోండి, మంచిగా ఉన్నాయి కప్స్ మాత్రం. నేను అనుకున్నాను పగిలిపోతాయేమో అని, కానీ కాదు, లైట్ వెయిట్లో ఉన్నా సరే క్వాలిటీ చాలా బాగుంది కప్స్. సో ఇంకా అవన్నీ కూడా లోపల పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే జ్యూస్ చేస్తున్నాను, watermelon juice. ఆ వాటర్ మిలన్ మొన్న స్పెన్సర్స్ తెచ్చినప్పుడు నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసి తెచ్చుకున్నాను సూపర్గా ఉంటుందని, కానీ అసలు ఏం బాగాలేదు. పడేయలేం కదా, జ్యూస్ చేసుకుంటున్నాను. ఏం లేదు, వాటర్ మిలను అస్సలు స్వీటే లేదు, అందుకే పంచదార వేసాను. ఇంకా ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా వేసుకున్నాను. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్న పుదీనా బాగానే ఉంటుంది, కాకపోతే ఆ కొంచెమే ఉందన్నమాట చెట్లో, అందుకని కొంచెమే వేసాను. మామూలుగా అయితే వాటర్ మిలన్ స్వీట్గా ఉంటే షుగర్ వేయను, కాకపోతే ఇప్పుడు లేదు కాబట్టి ఒక 4 స్పూన్స్ అలా షుగర్ వేసాను. ఇదిగోండి ఈ ఈ ఈ కప్స్లో అంటే ఈ బాటిల్స్లో వేసి పిల్లలకి ఇస్తే భలే ఎగ్జైట్ అయ్యారండి. మీరు కూడా ఖచ్చితంగా మీ పిల్లలకి కొనండి. సమ్మర్లో ఏదో ఒకటి మనం చేస్తూనే ఉంటాం, మజ్జిగలని జ్యూస్లని బాగా ఇష్టంగా తాగుతారు ఇలా కనుక ఇస్తే. ఇప్పుడు అందులో కొంచెం లెమన్ కొంచెం కొంచెం పిండాను, ఎక్కువ కాదులేండి కొంచెం అనమాట. అది పిండేసిన తర్వాత ఏదైనా సోడా కానీ లేదంటే స్ప్రైట్ కానీ అలా ఉంటాయి కదా, అవి వేయండి, చాలా బాగుంటుంది. 7 అప్ కానీ స్ప్రైటు లేదా సోడా వేయండి. నేనైతే కొంచెం లెమన్ పిండేసి సోడా వేసుకున్నాను. ఒక్కసారి ఇలా కలిపేసి కనుక ఇచ్చేస్తే చాలా అంటే చాలా మంచి టేస్ట్ అనమాట వాటర్ మిలన్ జ్యూస్. ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి, భలే ఉంటుంది. సో ఇంకా ఇది తాగేసి ఇంక మా డిన్నర్ అయితే ఫినిష్ చేసాం అనమాట. ఇదేనండి ఇంక ఇవాళ వ్లాగ్. సో చూసారు కదా రెసిపీస్ ఇంకా వ్లాగు. సో మరి రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.